సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? మంచిది. ఈరోజు శనివారం కదా, ఉదయం ఉపవాస ప్రార్థన 10 గంటలకు ప్రారంభమవుతుంది. తప్పకుండా ఈ దినం ఉపవాస ప్రార్థనలో కుటుంబాలు కుటుంబాలుగా పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో మీ అందరికీ మా మనవి. అలాగే రేపు ఆదివారం కదా, ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో 4 ఆరాధనలు జరుగుతాయి. ఫస్ట్ సర్వీస్ 5:45కి బహు చక్కటి వర్తమానం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచారు. సెకండ్ సర్వీస్ 8:30కి, థర్డ్ సర్వీస్ 11:15 నిమిషాలకి, ఈవినింగ్ 7 గంటలకు ఈవినింగ్ సర్వీస్ ఉంటుంది. ప్రార్థించండి. అవకాశం ఉన్న బిడ్డల ఆరాధనలో పాలుందండి. దూర ప్రాంతాల నుంచి లైవ్ చూసేవాళ్ళు నిర్ణీత సమయంలో లైవ్ చూసి దేవుని వాక్యం విని బలపడగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాను. ప్రాముఖ్యంగా రేపు రాత్రి అనగా ఆదివారం రాత్రి నేను దైవజనురాలు న్యూజిలాండ్ దేశానికి వెళ్ళబోతున్నాం. క్షేమకరమైన ప్రయాణం ప్రభు అనుగ్రహించేటట్లు, అక్కడ కూడా బలమైన పనిముట్టుగా మీ ప్రార్థనల ద్వారా దేవుడు వాడుకున్నట్లుగా మా ప్రయాణాల కొరకు ప్రార్థన చేయగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎర్లీ మార్నింగ్ మెసేజ్ తప్పకుండా షూట్ చేసి అనుకూలతలు ఏర్పాటు చేసుకొని ప్రతి దినం ఎర్లీ మార్నింగ్ మెసేజెస్ తప్పకుండా ఆ దేశంలో నుంచి కూడా మీకు అనుగ్రహించబడతాయి. ఆ రీతిగా అన్ని వనరులు దేవుడు సమకూర్చినట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మంచిది. ఇదేనో మరో ప్రత్యేకమైన వర్తమానం, మరో ప్రత్యేకమైన సందేశం. ఎంత ప్రార్థన చేసినా ఎందుకు నా ప్రార్థనలో కొన్నిసార్లు జవాబు రావట్లా? ప్రార్థన చేస్తున్నానయ్యా, చేస్తున్నాను, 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 ఎంత చేసినా ఆ సమస్య నుంచి కొన్నిసార్లు నేను విడుదల పొందలేకపోతున్నా. ఎంత ప్రార్థన చేసినా ఆ ఇబ్బందిలో నుంచి నేను బయటకు రాలేకపోతున్నా. ఉపవాసాలు జరుగుతున్నాయ్యా, మా కొరకు అనేక మంది భక్తులు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఇటు దైవ సేవకులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎంత గంభీరంగా ప్రార్థనలు జరుగుతున్నా ప్రార్థనకు జవాబు రావట్లా, ఈ ప్రార్థనలన్నీ ఏమైపోతున్నాయి అని కొంతమంది. అయ్యా అదేం విచిత్రం, మేము ఇతరుల కొరకు ప్రార్థన చేస్తే వాళ్ళ జీవితాల్లో కార్యాలు జరుగుతున్నాయి, మా జీవితాల్లో మాత్రం జరగట్లా. కొంతమంది అనే మాట అది నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. ఏమైనా తెలుసా? అందుకని ఇతరుల కొరకు ప్రార్థన చేయటం మానేస్తున్నామయ్యా, ఎందుకంటే వాళ్ళ కొరకు చేయటాన్ని బట్టి మా జీవితాల్లో జరగాల్సిన కార్యాలు జరగకుండా మా ఆశీర్వాదం వాళ్ళ మీదకి వెళ్ళిపోతుందని కొంతమంది అమాయకంగానే మాట విన్నారా? మా ప్రార్థన ద్వారా ఇతరులకు విడుదల కలుగుతుంది కానీ ఎందుకో మాకు విడుదల కలగట్లేదయ్యా, ఎందుకు అని అంటారు. తమ్ముడు, చెల్లి, ఈ సమస్య మీకు నాకు మనకే కాదు. చరిత్ర పుటల్లో అనేక మంది భక్తులకు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తులైన పౌలు వారికి, బైబిల్లో అనేక మంది భక్తుల జీవితాల్లో కూడా ఇది జరిగింది. పౌలు తన వ్యక్తిగతంగా తన కొరకు తాను చేసుకున్న ప్రార్థనలు చాలా తక్కువ, ఇతరుల కొరకు చేసిన ప్రార్థనలే ఎక్కువ. సహజంగా నమ్మకమైన దైవ సేవకుడు ఎప్పుడూ తన కుటుంబం కొరకు తన కొరకు చేసుకున్న ప్రార్థనల కంటే ఇతరుల కొరకే ఎక్కువ చేస్తారు కదా. అవును, పౌలు వారు కూడా తన కొరకు తాను చేసుకున్న ప్రార్థనల్లో ఓ ప్రార్థన, నా శరీరంలో ఒక ముళ్ళుందయ్యా, ఆ ముళ్ళు తీసేయి బాబు. అదే అనారోగ్యం అనే ముళ్ళు అంటారు. అనారోగ్యం అనే ముళ్ళుందయ్యా, ఈ అనారోగ్యం అనే ముళ్ళును తీసేయ్యా. మొదటిసారి ప్రార్థన చేశాడు, జవాబు రాలా. రెండోసారి ప్రార్థన చేశాడు, బాబు బాబు ముళ్ళు తీసే నాయన, నేను ప్రార్థన చేస్తే అందరూ బాగుపడుతున్నారు కానీ నాకు మాత్రం స్వస్థత రాట్లా. మీకు తెలుసా, పౌలు వారి నడికట్టు పట్టుకుంటే చాలు ఇట్టే స్వస్థత కలిగేదట. వారు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అపోస్తులు వారి నీడబడితే చాలు ఇట్టే స్వస్థత కలుగుతుందట. అపోస్తులైన పౌలు వారు ఎవరి తల మీదైనా చేతులుంచితే ఉన్నపాటున వారి మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. ఏంటి? నడికట్టు పట్టుకుంటే స్వస్థత. పౌలు నడికట్టు పట్టుకున్న వాళ్ళకి స్వస్థత కలిగింది. ఆ నడికట్టు కట్టుకున్న పౌలుకు మాత్రం స్వస్థత రాలా. అవును, ఇదేం విచిత్రం, ఇదేం విడ్డూరమో చూడండి, ఇదేం విచిత్రం, ఇదేం విడ్డూరమో చూడండి. రెండోసారి ప్రార్థన చేశాడు, విడుదల కలగల. మూడోసారి ముమ్మారు ప్రార్థన చేశాడు.
విన్నారా? ముమ్మారు ప్రార్థన చేసిన ఆ బాధ నుంచి పౌలుకు విడుదల కలగల. కానీ ప్రభు అంటారు, పౌలా నీ ప్రార్థన నేను విన్నా, ముళ్ళు తీసేయను కానీ కృపను నీకిస్తా. ఆ కృప నిన్ను ఆవరించినప్పుడు నీవెప్పుడు బలహీనుడివో అప్పుడే బలవంతుడిగా మార్చబడతావు అని దేవుడు పౌలుకు మాటిచ్చినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. ఇదంతా బైబిల్లో ఎక్కడుందో మీరే రెఫరెన్స్లో రాయండి. రైట్. ముమ్మారు ప్రార్థన చేస్తే నా కృప నీకు చాలు అని దేవుడు మాట్లాడిన మాట. కృప ఏం చేస్తుంది? ఒక అద్భుతమైన మాట చెప్పమంటారా? ఎన్ని బాధల్లో నువ్వు ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని శ్రమల్లో ఉన్నా, ఎన్ని అనారోగ్యాల్లో ఉన్నా, ఎన్ని అవమానాల్లో ఉన్నా, ఎన్ని తిరస్కారాల్లో ఉన్నా, ఒకవేళ గుండె కోతైనా, గుండె పిండే మానసిక బాధైనా, అది శరీర సంబంధమైన రోగమైన, ఎంత కష్టమైన కష్టాన్ని భరించటానికి కావలసిన శక్తిని అనుగ్రహించేది దేవుని కృప. ఆ బాధను భరించటానికి కావలసిన శక్తిని అనుగ్రహించేది దేవుని కృప. కృప ఏం చేస్తుందో మీకు అర్థమయ్యే కోణంలో చెప్తా. ఇప్పుడు హార్ట్ పేషెంట్కి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి. మత్తు ఇంజెక్షన్ ఇవ్వకుండా, ఓ మాట, మత్తు ఇంజెక్షన్ ఇవ్వకుండా ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే కత్తి తీసుకొని, ఏమండి, ఛాతి మీద పెట్టి కత్తితో పరా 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 కోస్తూ ఉంటే ఆపరేషన్ చేసి బతికిద్దాం అనుకునే లోపు ఈ భయంకరమైన నొప్పి భరించలేక బతికునేవాడు చచ్చిపోతాడు. ఏమంటే ఆ నొప్పి తట్టుకోలేక కాళ్ళు చేతులు ఎలా అంటాడు. ఆపరేషన్ చేయటానికి కాలు ఒకటి పట్టుకోవాలా, ఈ కాలు ఒకటి పట్టుకోవాలా, ఈ చెయ్యి ఒకటి పట్టుకోవాలా, ఈ చెయ్యి ఒకటి పట్టుకోవాలా. ఎంతమంది పట్టుకున్నా ఎంత బాధ. అయితే అద్భుతం తెలుసా, ఆ మత్తు ఇంజెక్షన్ ఇస్తే శరీరంలో ఎంత బాధ ఉన్నా తెలియకుండా కదా కదా, ఆ మత్తు, ఆ బాధ తెలియకుండా ఆ వ్యక్తికి ఎట్లా దేవుని కృప కూడా ఎంత బాధ ఉన్నా భరించటానికి కావలసిన శక్తి ఒక వ్యక్తికి కృపను గ్రహిస్తుంది. పౌలుతో అంటాడు, పౌలా నా కృప నీకు చాలు. నిజమే, మా సేవా జీవితంలో అనేక సార్లు వృద్ధ దైవ సేవకులను చాలామందిని చూశాం. శనివారం వరకు, సోమవారం నుండి మంచంలో అల్లాడిపోతూ రోగం రోగం అని ఆదివారం ఉదయం వరకు కూడా అదే బలహీనతతో సేవకులు ఉంటారు.
విచిత్రం తెలుసా? 10:30కి ప్రసంగ సమయానికి వచ్చేసరికి ఆ మనిషికి స్నానం చేసి బట్టలేసి స్టేజి దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు అటోకిద్దరు ఇటోకిద్దరు భుజం మీద వేసుకొని చచ్చిపోయిన శవాన్ని మోసుకుంటా వచ్చినట్లుగా ఫుల్ ఫీట్ దగ్గరికి తీసుకొస్తారు. విచిత్రం. ఫుల్ ఫీట్ దగ్గర నిలవబడ్డారా? ఆ గంటన్నర 2 గంటలు అద్భుతమైన ప్రసంగం, అద్భుతమైన ప్రసంగం. ప్రసంగం అయిపోయిందా? మరలా మామూలు. ఇక ఇంట్లో తీసుకెళ్తే సోమవారం నుండి ఆదివారం పొద్దుడు దాకా ఇక బెడ్డే, మంచమే. అప్పుడు అనిపించింది, కృప ఎంత గొప్పది, నేనెప్పుడు బలహీనుణ్ణి అప్పుడే బలవంతున్నని పౌలు అన్నట్లుగా ఎంతోమంది జీవితాల్లో విన్నారా? పలుమార్లు ప్రార్థన చేశాడు, కృపిచ్చాడు, కానీ వ్యాధి నుంచి విడుదలివ్వల. ఎందుకు ఆ ప్రార్థనకు జవాబు రాలేదో తెలుసా? పౌలంటే ఇష్టం లేక కాదు, పౌలును బాధల వలయంలో చిక్కించాలని కాదు, ప్రార్థనకు జవాబు ఇవ్వకూడదని కాదు, పౌలును కీడులో నెట్టేయాలని కాదు, పౌలు మేలు కొరకే. విన్నారా? పౌలు మేలు కొరకే ఆ ముళ్ళును దేవుడు అనుమతించాడు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా అవి కీడుగానే ఉంటాయి, కానీ ఆ ముళ్ళు నీకు మేలే, ఆ రోగం నీకు మేలే, ఆ ఆర్థిక సమస్య నీకు మేలే, ఆ అవమానాలు నీకు మేలే, ఆ నిందలు నీకు మేలే, ఆ తిరస్కారాలు నీకు మేలే. దేవా, ఇందులో నుంచి విడుదల దయచేయని ఎంత ప్రార్థన చేసినా నీ ప్రార్థనకు కొన్నిసార్లు దేవుడు జవాబు ఇవ్వలేదు అంటే ఆ ముళ్ళును మేలు కొరకే దేవుడు అనుమతించాడు అని నువ్వు గ్రహించు. విన్నారా? అన్నయ్య, ముళ్ళెట్లా మేలు కన్నయ్య? పౌలు జీవితంలో ఉంచిన ముళ్ళు మేలుకెట్లా అని, మేలుకని మీరు ఎట్లా చెప్తారన్నయ్య అంటారా? చూడండి పౌలు గారి మాటలు. ఇప్పుడు నేను రెఫరెన్స్ చెప్తాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం చూడండి, 7వ వచనం నుంచి 9వ వచనం వరకు. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నా శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఆమేన్. ఏమన్నాడు?
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషం. ఏమండి, పౌలు వారికి కలిగిన ప్రత్యక్షతలు మామూలు ప్రత్యక్షతలు కాదు. ఎంత గొప్ప ప్రత్యక్షతలు! క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉంటే ఈ 27 పుస్తకాల్లో సగానికి పైగా పుస్తకాలు రాసింది పౌలు వారే. యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటిస్తే సంపూర్ణ ఉపదేశాన్ని ప్రకటించింది పౌలు వారే. నీకు తెలుసా, పౌలు వారు బ్రతికున్న దినాల్లోనే ఆత్మస్వరూపిగా పరలోకానికి వెళ్ళి పరలోకాన్ని చూశాడు, దేవదూతల భాష విన్నాడు. 12 మంది అపోస్తుల తర్వాత పౌలు చేసినంత సేవ ఇంకెవరు చేశారు? నేనంట 12 మంది అపోస్తులు చేసిన సేవ ఒక ఎత్తు, పౌలు ఒక్కడు చేసిన సేవ ఒక ఎత్తు కదా. ఏమండి, ఆయన కలిగిన ప్రత్యక్షతలు మామూలు ప్రత్యక్షతలా? అంటాడు పౌలు వారు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహువిశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు. బిడ్డ, ఎందుకు దేవుడు ఆయనకు ఆ ముళ్ళిచ్చాడంటే, ఎక్కడ గర్విష్ఠుడవుతాడనో, నా అంతటోడు లేడు, నా ద్వారా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే నా భక్తి, నా యథార్థత, ఆ శక్తి నాలో ఉందని ఎక్కడ పౌలు వారు వెర్రవీగుతారో, హెచ్చిపోతారో, గర్వాంధుడవుతాడోనని దేవుడే తన చిత్తానుసారంగా ఆ ముళ్ళును పౌలు జీవితంలో అనుమతించాడు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో ఏ ముళ్ళుంది? బాధపడుకో, బాధపడుకో. ఏ ముళ్ళును దేవుడు అనుమతించాడు? ఏడవకో. ఎందుకయ్యా ఈ ముళ్ళు? ఆ ముళ్ళు నీ మేలు కొరకే. నువ్వు గర్వాంధురాలివి కాకుండా దీన మనస్కురాలిగా నువ్వు బ్రతుకుతూ, దీన మనస్కుడిగా బ్రతకటానికి దేవుడే తన చిత్తానుసారంగా మూర్ఖుడైన భర్తనే ముళ్ళు, అప్పులనే ముళ్ళు, శరీరములో అనారోగ్యమనే ముళ్ళు, అవమానమనే ముళ్ళు, తిరస్కారం అనే ముళ్ళు, ఏదో ఒక ముళ్ళు, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కో రకమైన ముళ్ళును దేవుడిచ్చాడు. మీ జీవితంలో ఏదో ఒక ముళ్ళు ఉంది. వాక్యం చెప్పే నా బ్రతుకులో కూడా నాకు కొన్ని ముళ్ళున్నాయి. తీసివేయమని నేను ప్రార్థన చేశాను అని చెప్పను, కానీ ఎస్, ఆ ముళ్ళిచ్చిన దేవుడే భరించటానికి శక్తినిస్తాడు అనే నిరీక్షణ ఉంది.
ఆ ముళ్ళునిచ్చాడంటే కీడు కొరకు ముళ్ళు అనుమతించలా, మహిమ కొరకే ఆ ముళ్ళును అనుమతించాడనే నిరీక్షణ ఉంది. విన్నారా? ఒక అద్భుతం. స్మిత్ విగిల్స్వర్త్ గొప్ప దైవ సేవకుడు, అద్భుతమైన పెంతుకోస్తు ఉద్యమాన్ని ప్రపంచ దేశాలకు వ్యాపింపచేసిన గొప్ప దైవ సేవకుడు. అంత మాత్రమే కాదు, గొప్ప స్వస్థత వరం కలిగిన దైవ సేవకుడట. ఆ దైవ సేవకుని సాక్ష్యం చదివితే ఒళ్ళు జలతరిస్తుంది. అద్భుతం తెలుసా? ఆ దైవ సేవకుడు ఎట్టి రోగగ్రస్తుడి మీద చేయి పెట్టినా ఇట్టే స్వస్థపడేవాడట. కొన్ని లక్షల మంది ప్రజలు వస్తే అందరి తలల మీద చేతులు ఉంచటం కష్టమైతే ఓ పెద్ద తాడు తీసుకునేవాళ్ళట. తాడు, ఆ తాడు చివరి ఈయన ఇట్లా పట్టుకుంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఎవరెవరైతే తాడు పట్టుకుంటే అట్టే స్వస్థపడేవాళ్ళట. అంత అద్భుతమైన స్వస్థత వరం కలిగిన దైవజనుడట. ఓ విచిత్రం చెప్పమంటారా? ఓ విచిత్రం చెప్పమంటారా? ఆయనకి ఏకైక కుమార్తె. అనయ్య, ఇందులో విచిత్రం ఏముంది అంటారా? ఆ పుట్టిన ఏకైక కుమార్తె పుట్టుకతో మోగది, చెవిటిది. షాక్ అయ్యారా? పుట్టుకతో చెవిటిది, మోగది. ఒక్క మాట నోరు తెరిచి మాట్లాడలేదు, ఒక్క మాట ఆ బిడ్డకు వినపడదు. దేవుని సన్నిధిలో దైవజనుడు, దేవా నేను ప్రార్థన చేస్తే ఎంతోమంది స్వస్థపడ్డారయ్యా, ఎంతోమందికి విడుదల కలిగిందయ్యా, ఎంతోమంది బాగుపడ్డారయ్యా, ఎంతోమంది జీవితాల్లో అద్భుతాలు జరిగాయ్యా, నా కుమార్తె జీవితంలో ఇలా జరిగింది ఏంటయ్యా, అందరి జీవితాల్లో కార్యాలు జరిగాయి, మరి నా కూతురు జీవితంలో ఎందుకు నువ్వు కార్యం, ఈ ముళ్ళు తీసేయ్యా ఏడ్చాడట. అప్పుడు దేవుడు ఇదే మాట గుర్తుకు తెచ్చుకొని, నువ్వు అత్యధికంగా హెచ్చిపోకుండునట్లు, నువ్వెక్కడ ఎక్కడ డాంబికుడు అయిపోతావో, ఎక్కడ గర్వాంధుడు అయిపోతావో, గర్వాంధుడు అయితే నా కృపల నుంచి నువ్వు తొలగిపోతావు కదా. నేను ఇచ్చిన వరం, నేను నీకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి నువ్వు హెచ్చిపోయే ప్రమాదం ఉంది కదా. ఆ హెచ్చిపోకుండా ఉండునట్లుగా ఈ ముళ్ళును నీకు అనుమతించా. ముళ్ళునిచ్చిన నేనే ఆ ముళ్ళును భరించటానికి శక్తిని కూడా నీకు ఇస్తా, కృపను కూడా ఇస్తా, కలవరపడకు అని ఆ గొప్ప దైవ సేవకుని జీవితం. తమ్ముడు, చెల్లి, ఒకసారి నా వైపు చూడు. ఎంత ప్రార్థన చేసినా ఈ సమస్య నుంచి నాకు విడుదల కలగట్లేదయ్యా అని అంటున్నావా? ఆ ముళ్ళు దేవుడే తన చిత్తానుసారంగా నీ జీవితంలో అనుమతించాడు. ప్రార్థించు. ఒకవేళ తన చిత్తమైతే ఆ ముళ్ళును అనుమతించిన దేవుడే ముళ్ళును తీసేస్తాడు.
ఒకటి ఖచ్చితంగా చెప్తాను, ముళ్ళు తీసినా తీసేయకపోయినా ఆ ముళ్ళు మహిమ కొరకే దేవుడు అనుమతించాడు. కలవరపడకు. జలముల్లో బడి నువ్వు విడిచి, జలములలో బడి నువ్వు నడిచిన జలాలు నిన్ను ముంచలేవు. జ్వాలల్లో గుండా వెళుతున్న జ్వాలలు నిన్ను కాల్చలేవు. పౌలు వారి శరీరంలో ఉన్న ఆ ముళ్ళు పౌలుని ఏమైనా చంపిందా? నో. నీ జీవితంలో ఎదురయ్యే, నా వైపు చూడు, నీ జీవితంలో ఎదురయ్యే ఏ కీడు నీ కష్టం కలుగు చేస్తుందేమో కానీ నష్టం కలుగు చేయదు. వా, మరోసారి చెప్పమంటారా? నీ జీవితంలో దేవుడు అనుమతించిన నీకు కీడుగా కనపడుతుంది ఏదైనా నీకు కష్టాన్ని ఇస్తుందేమో కానీ నష్టాన్ని కలుగు చేయదు. ఆ కష్టమే, ఈరోజు కనపడుతున్న ఆ కష్టమే యేసు నామం పేరిట రేపు మహిమగా దేవుడు మార్చటం ప్రారంభిస్తాడు. నా ప్రార్థనకు జవాబు రాలేదు, కలవరపడుకో. ఈ ముళ్ళు దేవుడు తీసేయలేదు, తగిన కాలమందు తీసేస్తాడు. ఒకవేళ తీసేయలేదా, తన మహిమ కొరకే దేవుడు అనుమతించాడు. ఆ కీడును భవిష్యత్తులో దేవుడు మేలుగా మార్చునుగాక. ఆ ముళ్ళుతోనే పౌలును ప్రపంచమంతా తిప్పలేదా? ఆ ముళ్ళుతోనే రెండు ఖండాలను కదిలించి అద్భుతమైన శక్తిగా పౌలును దేవుడు మార్చలేదా? నీ జీవితంలో కూడా యేసు నామం పేరిట ఎన్ని ముళ్ళులు నీ చుట్టూతా ఉన్నా నీ ద్వారానే తన మహిమ కలిగిన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఏ ముళ్ళున్నా కృపనివ్వయ్యా అని అడుగు. ఈ కృప దొరికే సమయం వేకువజాము ప్రార్థన. ప్రతి దినం వేకుజాము లేచి ప్రార్థించండి, అంతులేని కృపను పొందుకుంటారు. ఆ దినమంతా మహిమ వెంబడి మహిమ అనుభవించటానికి దేవుడు కృప చూపించునుగాక. రైట్, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఏ ముళ్ళు మీ జీవితంలో ఉన్న యేసు నామం పేరిట ఆ ముళ్ళును దేవుడు తీసివేయునుగాక. ఒకవేళ ఏదైనా ముళ్ళు దేవుడు తన చిత్తానుసారంగా అనుమతించాడా, ఆ ముళ్ళు భరించటానికి కావలసిన కృప ప్రార్థిస్తుండగా ఇప్పుడే దేవుడు మీ మీద కుమరించునుగాక. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలకై వందనాలు. నైనా మా జీవితంలో ఎదురయ్యే కష్టాలు అవి నష్టాన్ని తీసుకొచ్చేవి కాదు. ఏ ముళ్ళు మా జీవితంలో ఉన్నా మహిమ కొరకే అనుమతించావు. నా ప్రార్థనకి ఎందుకు జవాబు రావట్లేదు, నాకెందుకు విడుదల కలగట్లేదు? కొన్నిసార్లు మనుషులం కదయ్యా కృంగిపోయాం. అది మీ మహిమ కొరకేనని, మేము హెచ్చిపోకుండునట్లు, గర్వాంధులం కాకుండునట్లు, మమ్మల్ని దీన మనస్కులుగా నిన్ను పోలి నడుచుకున్నట్లు మీరే ఈ ముళ్ళును అనుమతించావని ఓ అద్భుతమైన రీతిలో మాతో మాట్లాడావు. ఎవరెవరు జీవితంలో ముళ్ళులు అనుభవిస్తూ బాధపడుతున్నారో ప్రార్థిస్తుండగా ఇప్పుడే ఈ గడియలోనే యేసు నామం పేరిట ఆ ముళ్ళును మీరు తీసివేయుదురుగాక, ఆ ముళ్ళును మహిమగా మార్చుదురుగాక. కొందరి శరీరాల్లో ఉన్న ముళ్ళును భరించడానికి కావలసిన కృప ఇప్పుడే ఒక్కొక్క బిడ్డ తల మీద మీరు కుమరించుదురుగాక. ఆ ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రం, అద్భుతం చేసినందుకు స్తోత్రం, ముళ్ళులన్నీ భవిష్యత్తులో మీరు మహిమగా మార్చబోతున్నందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.